నేల మీద కూర్చొని ఇలా తింటే ఆరోగ్యం, ఆనందం ఇవన్నీ మనకు దక్కుతాయి. ఎలానో చూద్దాం. మన సంస్కృతిలో నేలపై కూర్చొని భోజనం చేయడం ఓ పరిపాటి. కానీ కాలక్రమేణంగా డైనింగ్ టేబుల్ సంస్కృతి మన జీవితంలో ఒక భాగమైపోయింది. అయితే భోజన సమయంలో నేలపై కూర్చొని తినడం శరీరానికి, మనస్సుకు, ఆధ్యాత్మికతకు ఎంతో మేలు చేస్తుందని నిపుణులు కూడా చెబుతున్నారు. ఇది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, ఆరోగ్యాన్ని పెంపొందించే ఓ గొప్ప విధానం. దీని ద్వారా మన శరీరానికి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. అవేంటో తెలుసుకుందాం. ఇలా భోజనానికి కూర్చునే ఈ ప్రక్రియ ఓ యోగాసనం. నాలుగు కాళ్ల టేబుళ్ల దగ్గర కుర్చీలపై కూర్చొని తినడం మనకు సౌకర్యంగా అనిపిస్తుందేమో కానీ, కాళ్ళు మడిచి నేలపై కూర్చుంటే మనం ఓ మంచి యోగాసనంలో ఉంటాం. దీని పేరు సుఖాసనం. ఇది మన శరీరాన్ని సహజంగా విశ్రాంతిగా ఉంచుతుంది. ఈ భంగిమ మనసుకు ప్రశాంతతను ఇచ్చి ఆహారాన్ని సరిగ్గా హాయిగా ఆస్వాదించేలా చేస్తుంది. రెండవది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది. భోజనం చేసేటప్పుడు ముందుకు వంగి తిరిగి వెనక్కి స్వస్థత చెందే భంగిమ వల్ల జీర్ణాశయంలో ఆమ్లాలు సమర్థంగా ఉత్పత్తి అవుతాయి. ఇది ఆహారాన్ని వేగంగా జీర్ణం చేయడంలో సహాయపడుతుంది. అజీర్ణము, గ్యాసు, మలబద్ధకము లాంటి సమస్యలన్నీ కూడా తగ్గుముఖమవుతాయి. మూడవది, బరువు తగ్గడంలో సహాయపడుతుంది. ఇలా నేలపై కూర్చొని తినడం వల్ల మెదడుకు త్వరగా తిండిపోతోంది అనే సంకేతాలు అందుతాయి. ఫలితంగా అధిక భోజనం చేసేందుకు అవకాశం ఉండదు. ఈ అలవాటు పాటించే వారిలో బరువు అదుపులో ఉండే అవకాశం కూడా ఉంది. నాలుగవది, శరీర దృఢత్వం పెరుగుతుంది. వెన్నెముకను నిటారుగా ఉంచే ఈ భంగిమ తదుపరి రోజుల్లో వెన్నెముక, మోకాళ్ల సమస్యలు కూడా తగ్గేలా చేస్తుంది. ముఖ్యంగా వృద్ధాప్యంలో శరీరం స్థిరంగా ఉండడానికి కూడా ఇది మేలు చేస్తుంది. ఇక ఐదవది, బంధాలను బలపరుస్తుంది. నేలపై కూర్చొని తినడం వల్ల కుటుంబ సభ్యులంతా ఓ చోట కలిసి భోజనం చేసే అలవాటు ఏర్పడుతుంది. తద్వారా ఇది అనుబంధాలను పెంచి ఇంట్లో స్నేహపూర్వక వాతావరణాన్ని తీసుకొస్తుంది. భోజనం అంటే కేవలం ఆకలి తీర్చుకోవడం కాదు, ఇది ఒక సాంప్రదాయము, ఒక అనుభవం. ఇక ఆరవది, ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. సాధువులు, యోగులు ఎప్పుడూ కూడా ఇలా నేలపై కూర్చొని భోంచేస్తారు.
ఇది వినమ్రతను పెంచి మనల్ని భూమితో అనుసంధానం చేసే ఒక ప్రక్రియ. ఇలా ఆలయాల్లో ప్రసాదాన్ని కూడా నేలపై కూర్చుని తిని స్వీకరించడంలో ఇదే భావన దాగి ఉంది. అందుకే నేలపై కూర్చుని తినడం మళ్ళీ మనం అలవాటు చేసుకోవాలి మిత్రమా. మన పూర్వీకుల జ్ఞానం ఎన్నో శతాబ్దాల అనుభవానికి మూలం. ఇప్పుడు ఆధునిక శాస్త్రం కూడా ఇదే చెబుతోంది. మరి మీరెలా తింటారు? డైనింగ్ టేబుల్ పైన, సోఫాలో కూర్చొని తింటారా? అప్పుడప్పుడు నేలపై కూర్చొని, లేదా ఎప్పుడూ నేలపైనేనా? ఇంకా ప్రయత్నించకపోతే ఈ రోజు నుండే నేలపై కూర్చొని భోంచేయడం ప్రారంభించండి. శరీరానికి, మనస్సుకు, ఆత్మకు మేలు కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.